సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు అని రాయబడింది. చాలా మంది చిన్న చిన్న విషయాలకి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కొంతమంది అబద్ధం ఆడతారు, నాలుక కొరుకుతూ ఉంటారు. కొంతమంది అబద్ధం ఆడతారు, కనుసైగ చేస్తూ ఉంటారు. ఒక చిన్న అబద్ధము జీవితాన్ని ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. ఆ మధ్యలో ఐడియా సిమ్ గురించి ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. ఏమొచ్చేది తెలుసా? ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. ఒక అబద్ధమే జీవితాన్ని పాడు చేస్తుంది తెలుసా? ఒక ఐడియా సిమ్ జీవితాన్ని బాగు చేస్తుందని వాళ్ళు చెప్తున్నారు, కానీ వాక్యం అంటుంది ఒక అబద్ధము మనిషిని పాడు చేస్తా ఉంది. చిన్న అబద్ధం ఆడినట్టు గెహాజీ కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. చిన్న అబద్ధం ఆడినటువంటి అననీయ సప్పీరాలు అక్కడికక్కడే పడి చచ్చిపోయారు. చిన్న అబద్ధం ఆడిన ఆకాను తన జీవితంలో తన కుటుంబాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్న అబద్ధం ఆడిన పేతురు పశ్చాత్తాపడి ఏడవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రియులారా, ప్రభు శరీరములో పాలిభాగస్తులుగా ఉంటున్నటువంటి మనము ప్రభు కార్చిన పరిశుద్ధ రక్తం నా పాత్రలో తీసుకుంటుంటే మన జీవితాల్లో ఆయనకి ఇష్టంగా బ్రతకాలి. ఆయనకి ఇష్టంగా అంటే సత్యంగా మనం బ్రతకాలి. అబద్ధం ఆడకూడదు, సత్యముగా ఉండాలి మనం. సత్యము మనల్ని ఏం చేస్తుందంట? స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. సత్యం ఉన్నప్పుడు స్వతంత్రంగా మనము ఒక మనిషి దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఒకవేళ మనలో అసత్యం ఉందనుకోండి, ఆ వ్యక్తి దగ్గరికి స్వతంత్రంగా పోలేం తెలుసా? ఆ వ్యక్తిని చూసి తలదించుకుంటాం, ఆ వ్యక్తిని చూసి పక్కకు దప్పుకుంటాం, ఆ వ్యక్తిని చూసి ఎక్కడో దాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తెలుసా? సత్యవర్తనలో దేవునికి ఇష్టలు, అబద్ధమాడే పెదవులు దేవునికి ఆయాసం. చూడండి, ఎన్నిసార్లు అబద్ధాలు ఆడుతున్నాం. ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మొత్తం అబద్ధాలే. ఉండేది ఒక చోట, చెప్పేది మరొక చోట. ఏమి నువ్వు నిజంగా ఒక పలానా చోట నేను ఉన్నానని చెబితే వాళ్ళు అమాంతంగా హెలికాప్టర్లో వచ్చి నిన్నేమైనా ఎత్తుకొని పోతారా? లేదా నిన్నేమైనా చంపుతారా చెప్పండి? లేదా నీ ప్రాణం ఏమైనా తీస్తారా? కానీ చిన్న చిన్న వాటికి అబద్ధాలు ఆడుతూ సత్యాన్ని కోల్పోతున్నారు. ప్రభువైన యేసు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యం అన్నాడు. సత్యమైనటువంటి దేవుణ్ణి నమ్ముకున్న నీ నా జీవితాల్లో, నీ నా జీవితాల్లో సత్యం మాట్లాడాలి మనం. సత్యమేవ జయతే అని చెప్తా ఉంటారు, కానీ సత్యం మాట్లాడరు లోకంలో. చెప్పుకోవడానికి మాత్రమే అవన్నీ కూడా. కాబట్టి మన జీవితంలో సత్యం మాట్లాడడం నేర్చుకోవాలి. ఈ సత్యం ఎంతవరకు మాట్లాడాలంటే నిత్యము మాట్లాడాలి. అనగా మన ప్రాణము పోయేంత వరకు కూడా మనం ఎప్పుడు కూడా ఏం మాట్లాడాలి? సత్యమే మాట్లాడాలి. కాబట్టి సత్యవర్తనులు అనగా ఏదైతే వాళ్ళు చెప్పారో ఆ ప్రకారమే నడుచుకుంటారు. వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉండదు.
కాబట్టి సత్యవర్తనులు దేవునికిష్టులు.